Peddireddi RaviKiran గారు కంక్లూజన్ ఇవ్వండి. మొత్తానికి గతంలో మా చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు చెప్పాను కాకి లెక్కలు, గత ప్రభుత్వంలో విద్యుత్ రంగాన్ని అద్భుతంగా మేము అభివృద్ధి చేశామని చెప్పేసి ఇప్పుడు కాకాని గారు, కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆయన చేసిన వ్యాఖ్యకు సంబంధించి స్క్రోలింగ్ కూడా నడుస్తూ ఉంది.
కాకాని గారు కాకమ్మ కథలు చెప్పడం మానేయాలండి. ఈ కాకన్ బుల్ స్టోరీస్ చెప్పడం మానేయాలి. సింపుల్ లెక్క. కాకాని గారి ఇంట్లో ఉన్నటువంటి డ్రైవర్ని అడగమనండి, ఏమయ్యా నువ్వు గతంలో కట్టిన బిల్లు ఇప్పుడు కట్టిన బిల్లు ఏదో ఎంత తేడా ఉందని అడగమనండి, తెలిసిపోద్ది. ఆ కాకాని గారిని ఆ ఇంటి బిల్లు ఆయన చూసుకోమనండి, వాళ్ళ ప్రభుత్వం యొక్క నిర్వాహకం తెలిసిపోద్ది. అసలు ఆయనకి ఏదన్నా ఆ దానిలో ఉన్నటువంటి ఎఫ్ఎఫ్పిఆర్ ఏదో రాస్తుంటా, ఆ దాని ఫుల్ ఫామ్ తెలిసి అడగండి కాకాని గారిని. నాలాంటి వాడికే ఏది కొంత ఏదో చదువుకున్నాం అని చెప్పి అనుకున్న నాలాంటి వాడికే తర బుర్ర బద్దలు కొట్టుకున్నాను ఏంటి తెలుసుకోవడానికి. నేను ఒక ఈ ఫోన్ చేశాను, ఏంటో బాబు ఏంటి దీని దీని ఫుల్ ఫామ్ ఏంటి అంటే ఆ ఈ గారు కూడా అబ్బో అది ఇది పెద్ద అన్నాడు ఆయన. సో నా జీవితంలో ఎప్పుడు అంత జంతర్ మంతర్ బిల్ నేను ఎప్పుడు చూడలేదు.
అంటే కొత్త టెర్మినాలజీ, అంటే ఇది ఇది ఒక కొత్త భాష. అంటే ఇది ఎందుకు ఖర్చు పెట్టారు, ఈ ఈ ఈ ఇన్ని కోట్ల రూపాయల డబ్బులు ఈ శాఖలో ఎందుకు ఖర్చు పెట్టారు అనే దానికోసం కొత్త టెర్మినాలజీ. అంటే ఇంకా దాని మీద ఎవరో కూడా ఆలోచించకుండా ఉండేందుకు కొత్త టెర్మినాలజీ సృష్టించారు. చంద్రబాబు గారు కూడా అదే అన్నారు కదా, ఈ టెర్మినాలజీ నేను చూడలేదని.
జనరల్ గా మనకు తెలిసింది ఏంటంటే పవర్ టారిఫ్స్ ఉంటాయి, టారిఫ్ యూనిట్ కి ఎంత అని పెడతాం సార్. మహా అయితే సర్చార్జ్ అనేది ఉంటుందండి, మహా అయితే అంతకనే ఉండదు. అంతేకాని ట్రూ అప్ ఛార్జెస్ ఏంటి, ఫ్యూల్ కన్జంప్షన్ ఎలక్ట్రిసిటీ డ్యూటీ ఏంటి, లేకపోతే కనెక్షన్ ఛార్జెస్ ఏంటి, ఏంటి రకరకాలే ఉంటాయి. అంటే ఇది ఏదో చెప్పటానికి ఒక రేటు, ఏదో సామెత ఉంటుంది, దానికి అమ్మవారిని చేయకపోతే ఏదో అయిందట. అంటే ఈ పేరు మీద ఇవ్వకూడదు.
సో వాళ్ళ నచ్చినట్టు గత ప్రభుత్వం వారికి నచ్చినట్టు రాసుకున్నారు లెక్కలు.
ఆల్రెడీ తొమ్మిది సార్లు పెంచారు, ఆల్రెడీ తొమ్మిది సార్లు పెంచారు సార్, అక్కడితో సరిపోదు.
గత గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ అధికారులు కానీ వారికి నచ్చిన విధంగా లెక్కలు రాశారు అనుకోవాలి ఇప్పుడు రవికిరణ్ గారు.
అంటే ఏ మాత్రం అవగాహన లేకుండా ప్రజల యొక్క బాధలు ఏంటి, దీన్ని ఏ రకంగా పరిష్కరిద్దాం అన్న ఆలోచన లేకుండా గుడ్డెద్దు చేలో పడ్డట్టు, ఓకే వాళ్ళు లేదు అంటే రెగ్యులేటరీ కమిషన్ ఏం చెప్తే చేసేయండి మందేం పోయింది అన్న విధంగా ప్రజల యొక్క బాధల మీద ఏమాత్రం కన్సర్న్, మానవతా దృక్పథం లేని వ్యక్తులు చేసే పనులు అయ్యి. ఐదేళ్లు మనకు అధికారం ఇచ్చారు ప్రజలు, సో మనం ఇస్తుంది మనం చేసిందే రాజ్యం, ఇష్టానుసారం చేసుకుపోయి ఈ రోజు ఏదో కాకాని లాంటి వాళ్ళు ఏదో కబుర్లు చెప్తే కాదండి. ఈరోజు ఓకే.